శాతవాహన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి సోమవారం పదవీ బాధ్యతలు స్వీకరించారు. karimnagarలోని సుడా ఆఫీసులో ఇన్ఛార్జి అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్ కోమటిరెడ్డికి బాధ్యతలు అప్పగించారు. ఫైల్పై సంతకం చేసి బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆయన మాట్లాడారు. తన నియామకానికి సహకరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, జీవన్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి, శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యం, విప్లు లక్ష్మణ్ కుమార్, ఆది శ్రీనివాస్, విజయరమణారావు, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్లకు కృతజ్ఞతలు తెలిపారు. సుడా పరిధిలోని గ్రామాలతో పాటు నగరంలోని విలీన ప్రాంతాల అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్న ప్రతి కార్యకర్త, నాయకులకు అందుబాటులో ఉంటానన్నారు.
శాతవాహన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా నన్ను నియమించిన, నా నియామకానికి సహకరించినటువంటి పెద్దలు, ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారికి, మంత్రులు శ్రీధర్ బాబు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా జీవన్ రెడ్డి గారికి, వేం నరేందర్ రెడ్డి గారికి, శాసనసభ్యులు, విప్పులు, ముఖ్యంగా karimnagar అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో ఉన్నటువంటి శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, మేడిపల్లి సత్యం గారికి, రాష్ట్ర విప్పులు ఆది శ్రీనివాస్ గారికి, లక్ష్మణ్ కుమార్ గారికి, శాసనసభ్యులు విజయ రమణారావు గారికి, మక్కాన్ సింగ్ ఠాకూర్ గారికి, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.